ఇప్పుడు ఇరవై వేలకి బీటెక్లు చేసి ఇరవై వేలకి ముప్పై వేలకి జాబులు లేక తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ బర్డ్ ఫ్లూ వచ్చి మొత్తం దొడ్లు దొడ్లు ఉన్న తిరుగుతూ తిరుగుతూ ఉండగానే ముఖ్యంగా ఇవాళ వచ్చిన బ్రాయిలర్ వ్యవస్థలో ఫుడ్లో ప్రోటీన్ లోపం అనేది విపరీతంగా ఉంది. నా పేరు మురళీకృష్ణ అండి, మాది ముస్తాబాదు, గన్నవరం మండలం. రైతు వారీగా పెంచుకునే కోళ్ళు ఇప్పుడు ఏంటంటే కొంచెం రైతు వారీలో కొంచెం ఈ పోలీసు ఇబ్బంది, గవర్నమెంట్ సైడ్ నుండి సపోర్ట్ లేక వాళ్ళ పెంపకం ఆగింది. ఇప్పుడు ఈ కుటీర పరిశ్రమలాగా పెట్టి కోళ్ళ దొడ్డులాగా పెట్టి వీటిని కొంచెం కోడి పందెంలో కొంచెం పెద్ద స్థాయికి వెళ్ళి వేస్తున్నారు కాబట్టి ఈ కోడి పుంజు రేట్లు కూడా పెరిగినాయి. పది ఎకరాల వ్యవసాయం చేస్తే అతను లక్ష రూపాయలు మిగిలితే ఈ కోళ్ళ దొడ్డు పెట్టి దానిలో నలుగురికి పని ఇచ్చి అలాగే నలుగురితో పని చేయించుకుని ఆ కోళ్ళని బ్రీడ్ ఇచ్చి ఆ బ్రీడ్ డెవలప్ చేసుకుంటూ మనం కోళ్ళు అమ్మితే దానివల్ల వచ్చే దీంతో మనం మన పిల్లల చదువులకనో ఇంకోటనో ఉపయోగపడుతుంది. దానికి గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా సపోర్ట్ ఉంటే బాగుంటుందని చెప్పి అనేది. ఒక బ్రీడ్ డెవలప్ చేయడానికి ఒక కోడి పుంజుని మనం పందెం వేసే స్థాయికి తీసుకురావాలంటే ఆ రైతు వెనకాల రెండు సంవత్సరాలు కష్టం ఉంటుందండి. ఒక బ్రీడ్ బ్రీడర్ని సెల సెలెక్ట్ చేసుకుని ఒక పెట్టను సెలెక్ట్ చేసుకుని దాని పిల్లలు తీయించి మనం వంద పిల్లలు చేయిస్తే అందులో నుంచి మనం జల్లలో వేసేటప్పటికి పది కోడి పుంజులు సెలెక్ట్ చేసుకుని వచ్చేప్పటికి రెండు సంవత్సరాలు కష్టం పడుతుంది. ఈ రెండు సంవత్సరాల కష్టంలో ఆ పండగకి మన బాగా మన బ్రీడ్ అనేది బాగా డెవలప్ అయ్యి బాగా పర్ఫార్మెన్స్ బాగుంటే ఆ బాధను కూడా మర్చిపోతాడు రైతు. పిల్లలు చేయించే దగ్గర నుంచి మనకి వైరస్లని అయ్యని ఇయ్యని ఇలాంటివన్నీ ఎదుర్కొంటాం, పెంచుతాం. అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇక తర్వాత మన కోళ్ళు డెవలప్ అయ్యి జల్లలో వేసిన దగ్గర నుంచి దీనిలో వచ్చే మెయిన్ సమస్య ఏంటంటే దొంగల సమస్య ఎక్కువైపోయిందండి. ఇప్పుడు కోడి పుంజు రేట్ ఎక్కువైపోయింది. ఆ రేట్లు పెరిగిన దగ్గర నుంచి దొంగలు, ఆ దొంగలు వచ్చి కోళ్ళు తీసుకెళ్ళిపోయారని చెప్పి మనం వెళ్ళి ఒక కంప్లైంట్ పెడితే ఆ కంప్లైంట్ డిపార్ట్మెంట్ పట్టించుకోదు. పట్టించుకోకపోగా ఎదురు మన మీద ఇది పండగ దగ్గరికి వచ్చే టైంకి వచ్చేప్పటికి ఈ కోళ్ళన్నీ ఎందుకు పెంచుతున్నారు, ఈ కోళ్ళన్నీ తీసుకెళ్ళిపోతాము అని చెప్పి మనం పెంచిన కోళ్ళని ఇది చేసుకుంటాం. ఇప్పుడు ఎక్కడి నుంచో బెంగళూరు నుంచి హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ పండగ టైంకి వచ్చి కోళ్ళు కొనుక్కెళ్తారు. మనం ఏదో ఒక యాభై కోళ్ళు పెంచుకుని వాటిని అమ్ముకుని మనం ఏదో ఇది చేద్దామని చూస్తాం. వాళ్ళు ఏం చేస్తారు, మన దగ్గర కోడి కొనుక్కుని పండగ టైంకి మేము తీసుకెళ్ళి పంది పందెం వేసుకుంటాం అని చెప్పి మనకు డబ్బులు ఇచ్చి వెళ్తారు. ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు కరెక్ట్గా పండగ నాలుగు రోజులు ఐదు రోజులు ఉందనగా వచ్చేసి కోళ్ళన్నీ మేము తీసుకెళ్ళిపోతున్నాం అంటే ఇప్పుడు ఆ డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఈ రైతుని ఎంత ఒత్తిడి పెడతారు. కోడి బయటకు వెళ్ళకూడదని మన దొడ్డి దగ్గర ఒక ఇద్దరు పోలీసులను పెట్టి వెళ్తారు. ఈ మూడు రోజులు కోళ్ళు బయట తీసుకెళ్ళకూడదు అంటారు. ఈ మూడు రోజులు కోళ్ళు బయట తీసుకెళ్ళకపోతే ఆ పండగ ఎంజాయ్ చేయడానికి వచ్చిన వాళ్ళు మనం ముందు మన దగ్గర కోళ్ళు కొనుక్కున్న వాళ్ళు ఆ కోడి పుంజులు పండగ వెళ్ళిన తర్వాత ఎవరో ఇది చేసుకోరు. ఈ రైతు ఒక వంద కోడి పుంజు ఉంటే సపోజ్ ఒక ముప్పై వేలకు కోడి పుంజు అమ్మారంటే ఒక ముప్పై లక్షల రూపాయలు వస్తుంది. ఈ ముప్పై లక్షల రూపాయలు అతను రిటర్న్ చేయాలా? ఎక్కడ నుంచి చేస్తాడు? చట్టం పందాలు వేయనీయకుండా ఆపమంది. పందాలు వేస్తున్నాం, పందాలు వేస్తున్నారు. కానీ ఈ రైతు దగ్గరికి వచ్చి రైతుని ఇబ్బంది పెడతారు. ఈ దొడ్లో పందెం కోళ్ళు పెంచుతున్నావు, ఈ దొడ్లో అవి పెంచుతున్నావు, ఇది ఇవి పెంచుతున్నావు, వీటిని మేము సీజ్ చేస్తాం అని చెప్పి ఒక కానిస్టేబుల్ని పెట్టి వెళ్తాం అక్కడ. ఈ కోడి పుంజులు పండగ అయిన దాకా, పండగ అయిన తర్వాత ఏం చేసుకుంటాడు ఈ రైతు? వాటిని ఏం చేసుకోలేడు కదా. ఈ రకమైన ఇబ్బందుల్ని ఇచ్చేయాలని చెప్పి మనం ఇది చేస్తాం. ఏం చేయలేరండి. ముప్పై వేల రూపాయలు పెట్టి ఇప్పుడు అతను వచ్చి ఎక్కడి నుంచో హైదరాబాద్ నుంచో చెన్నై నుంచో ఏదో సాఫ్ట్వేర్ చేసుకుంటూ జాబ్ చేసుకుంటూ వస్తాడు అతను. వాళ్ళ ఊరు వచ్చి అందరినీ కలిసి ఆ పండగ ఎంజాయ్ చేయటానికి ఏదో కోడి పుంజుని తీసుకుని వెళ్తాడు. అతను పెంచలేడు కాబట్టి. ఇంతకుముందు అంటే పల్లెటూరులో ఇళ్లలో పెంచుకునేవాళ్ళం. ఇప్పుడు ఈ దొంగల భయాలు, ఈ బ్రాయిలర్లు ఎక్కువైపోయిన దగ్గర నుంచి వైరస్లు ఇవన్నీ వచ్చి ఎవరికాలు పెంచలేంది. అలాంటిదంటే మా అబౌట్ వాళ్ళు రైతు వారీగా ఒక చిన్న ఇదిలా పెట్టుకుని, ఒక బ్రీడింగ్ పెట్టుకుని, ఒక బ్రీడర్లా మనం పిల్లల్ని పెంచి డెవలప్ చేసి ఆ కోడి పుంజు అమ్ముకునే టయానికి ఇలాంటి ఇబ్బందులు. చట్టంగా కోడి పెంచొద్దు అనేది లేదు కదండి చట్టంలో. వచ్చి ఈ కోళ్ళు సీజ్ చేస్తారు, ఈ కోళ్ళు ఆపుతారు అనేది అసలు మనకు ఎలా అవగాహన ఉంటుంది? వాళ్ళు ఆ టైంకి వస్తున్నారు, డిపార్ట్మెంట్లో వచ్చి ఆపేస్తారు, దాన్ని మనం ఏం చేయగలుగుతాం? ఇప్పుడు ఒక చిన్న రైతు సపోజ్ మాలాంటి బ్రీడర్ల సంగతి పక్కన పెట్టండి, ఒక చిన్న రైతు ఇంటి దగ్గర ఒక నాలుగు పెట్టలేసి ఒక పుంజు తీయించుకుంటే అది పందానికి చిన్న రేటులో ఒక ఐదు వేలకు అమ్ముకున్నా కూడా సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు తన వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు రైతు వారికి ఒక గేదె అమ్మిని పాలు తీసుకుంటేనో లేదా ఇంకోటో ఇంకోటో అలా చేసుకునేవాళ్ళు ఒక పది కోడి పుంజులు అమ్ముకుంటే ఒక యాభై వేల రూపాయలు వస్తే వాళ్ళ పండగకి ఏదో పిల్లలకు బట్టలు కొనుక్కుంటాకో ఇంకోటో ఇంకోటో, లేకపోతే వాళ్ళ కోడిగుడ్డు డిమాండ్ పారం కోడిగుడ్డు పది రూపాయలు ఉంటే నాటు కోడిగుడ్డు ముప్పై రూపాయలు ఉంది. పది ఒక పది పెట్టలు పెట్టుకుని కనీసం రోజుకు ఒక పది గుడ్లు అమ్ముకున్నా కూడా వాళ్ళు మూడు వందల రూపాయలు సంపాదించుకోగలరు. కానీ ఆ ఇది కూడా లేకుండా పోతుంది వల్ల, ఈ దొంగతనాల వల్ల, ఈ పోలీసు ఒత్తిళ్ళ వల్ల, వీటి వల్ల ఇలాంటి వాటికి ఆ ఇంట్లో పెంచేవాళ్ళు కూడా ఇక భయపడిపోయి ఎందుకు వచ్చిందిలే అని చెప్పి ఆ కోడి జాతిని అంతరిచ్చేస్తున్నారు. రైతు ఏమండి, ఒక పది ఎకరాలు రైతు వేసుకునేవాళ్ళు తీవ్ర తుఫాను వచ్చి వాడి పొలం పోతుంది, పంట పోతుంది, అలాగే ఇందులో కూడా నష్టపోతున్నాం అనుకుని వదిలేసుకుంటాం. ఇప్పుడు అదే ఈ కోడి పెంచుకుని ఇంటికాడ కూర్చొని ఒక ముసలోళ్ళు ఉన్నారండి, పిల్లలు ఎవరో లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు, లేకపోతే బయట ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళ రోజువారీగా ఏదో నెలకో సంవత్సరానికో ఇంత వస్తుందని చెప్పి ఏదో నాలుగు కోళ్ళు పెంచుకుంటారు. ఆ పెంచుకుని ఇవాళ కోసుకుంటా కమ్మినా కూడా మీకు రెండు వేల రూపాయలు కోసుకునే కోడి పెట్ట పుంజం ఉంది. వాళ్ళు పది పెంచుకుంటే ఎలా డెవలప్ చేసుకుంటే ఒక ఇరవయో పాతికో అయితే వాళ్ళు సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు సంపాదించుకునే పరిస్థితి ఉంది. కానీ గవర్నమెంట్ సైడ్ నుంచి ఎటువంటి ఇది లేదు. వాళ్ళకి ఖర్చు అనేది పెంచడం అనేది దేనికైనా ఒకే టైము ఒకటే ఇదండి. మనం మూడు వేల రూపాయలు పెంచినా ఆ పూ కోసుకునే కోడి పుంజుకైనా కూడా సంవత్సరం పెంచాలి. ఈ పందెం వేసే కోడి పుంజునైనా ఒక సంవత్సరంన్నర పెంచుతాం. దాన్ని అమ్మితే ఆ రెండు వేలు వస్తే దీన్ని ఒక ఇరవై వేలకు అమ్ముకుంటే ఈ పది అమ్ముకుంటే ఒక రెండు లక్షలు వస్తే ఒక కుటుంబం వాళ్ళు పెరిగిన ఖర్చులను బట్టి వాళ్ళు పెరిగిన వ్యవస్థను బట్టి ఇప్పుడు ఒక పనోడికి ఇరవై వేలు జీతం ఇచ్చి ఒక ఫ్యామిలీని మనం పెట్టుకోవాలన్నా ఇప్పుడు ఇరవై వేలకి బీటెక్లు చేసి ఇరవై వేలకి ముప్పై వేలకి జాబులు లేక తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇవాళ కోళ్ళ దొడ్లలో పనోళ్ళకి ఇరవై వేలు పాతిక వేలు శాలరీలు ఇస్తున్నారు. ఒక్కో దొడ్లో ఇద్దరు ముగ్గురు పని చేస్తున్నారు. అలాగే ఇప్పుడు కుటీర పరిశ్రమలో బుట్టలు తయారు చేసేవాళ్ళు, జల్లలు తయారు చేసేవాళ్ళు, అలా ఇదంతా రైతుతో అనుబంధమైన సంస్థే కాబట్టి దీనికి కొంచెం గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేసి ఇది చేస్తే చాలా బాగుంటుంది. ముఖ్యంగా చలికాలం అనేది కొంచెం కోడిని జాగ్రత్తగా మనం హీట్ కావాలి కాబట్టి జాగ్రత్తగా పెంచుకోవాల్సిన పరిస్థితి. చిన్న చిన్నవి వస్తే వాటి ఆ వచ్చిన దాన్ని బట్టి సీజనల్ మారినప్పుడల్లా ఇది అవుద్ది. వాటికి మనం వ్యాక్సిన్లు జాగ్రత్తగా చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్ ఇయర్ సంక్రాంతి ముందు బర్డ్ ఫ్లూ వచ్చింది సార్. బర్డ్ ఫ్లూ వచ్చి మొత్తం దొడ్లు దొడ్లు ఉన్న తిరుగుతా తిరుగుతూ ఉండగానే కోడిపుంజు అలా పడి చనిపోతాం. దొడ్లో వంద ఉంటే వంద, నూట యాభై ఉంటే నూట యాభై, అలా రెండు మూడు రోజుల్లో ఇవాళ వస్తే రేపటికి ఎల్లుండికి మొత్తం దొడ్డంతా ఖాళీ అయిపోవటం, అలాంటి సమస్యలు వచ్చినాయి. ఆ ఇన్సూరెన్స్ సదుపాయాలు కానీ అలాంటి వైరస్ వచ్చిపోయిన ఇన్సూరెన్స్ సదుపాయాలు అలాంటివి ఏమి ఇంతవరకు గవర్నమెంట్ ఏ ఇచ్చేయలేదండి. అది చేస్తే చాలా బాగుంటుంది గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా. ఇన్సూరెన్స్లో లేకపోతే కనీసం బ్యాంక్ లోన్స్ బ్యాంక్ లోన్స్ చేసుకుంటే పోనీ లోన్ పెట్టుకుని ఒక ఐదు లక్షలు నాలుగు లక్షలు తీసుకుని ఒక బ్రేడరో నాలుగు పెట్టలో కొనుక్కుని మెల్లిగా మళ్ళీ డెవలప్ అవ్వడానికి కూడా అవకాశం బాగుంటుందండి. నాటుకోళ్ళు పెంచమని చెప్పలేదు సార్. ఫారం కోళ్ళు, ఈ బ్రాయిలర్స్ ఈ ఈ వీటికి డెవలప్ చేశారు కానీ నాటుకోళ్ళకు పెంచలేదండి. ముఖ్యంగా ఇవాళ వచ్చిన బ్రాయిలర్ వ్యవస్థలో ఫుడ్లో ప్రోటీన్ లోపం అనేది విపరీతంగా ఉంది. ఇప్పుడు నాటుకోడి, ఇప్పుడు బ్రాయిలర్ కోళ్ళు, ఈ ఫారం కోళ్ళు వాటి వల్ల తిన్నా దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. బ్రాయిలర్ గుడ్లు, ఫారం గుడ్లు, బ్రాయిలర్ మాంసాలు, ఇలాంటి పెంపుడు చేపలు ఇవి తినడమే తప్ప నాటుకోడి అనేది, నాటుకోడి మాంసం అనేది మంచి ప్రోటీన్ ఇస్తుంది. నాటుకోడి గుడ్డు అనేది మంచి ప్రోటీన్ ఉంటుంది. అలాంటి ఆహార ఇదిలో కూడా మనకు మంచి డెవలప్మెంట్ ఉంటుందండి. దీని నుంచి దీనికి గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే మంచి ఫుడ్ కూడా ఇది చేయొచ్చు.
ఝన్ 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 తెలుగు వన్ రమ్మంది తెలుగు వన్.